నమస్తే, చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆర్కల కామేష్ రెడ్డి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. BRS party working president KTR గారి జన్మదినం సందర్భంగా బాలాపూర్ చౌరస్తాలో కేక్ కటింగ్ మరియు పండ్ల బిస్కెట్లు పంచడం మరియు జరిగింది. వారు సందర్భంగా మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో ఎన్నో పరిశ్రమలను తీసుకొచ్చి IT పరిశ్రమలతో హైదరాబాద్ నగరాన్ని ఎంతో అభివృద్ధి పదంలో దూసుకెళ్లేలా చేసిన విజనరీ లీడర్ ఎల్లప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు Meerpet municipal corporation mayor M Durgadeep Lal Chauhan, deputy mayor Shri Teegala Vikram Reddy, కార్పొరేటర్లు, కాంటెస్టెడ్ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, వర్కింగ్ ప్రెసిడెంట్లు భూపేష్ గౌడ్ మరియు general secretary Sheenu Naik, vice president Vijayalakshmi, మహిళా అధ్యక్షురాలు సునీత బాలరాజ్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ఫోటో తీయవచ్చు మమ్మల్ని. ఏడ ఇచ్చారు? ఏం కాదా? ఓటే కదా. సొంతం హైదరాబాద్.
అన్న, కొద్దిగా వాళ్ళకు అక్క దుర్గాక.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
వెనకరా ఇది.
పెట్టాలి, వెళ్ళిపోవాలి.
పెట్టినావు.
ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన కార్యక్రమం ఈరోజు బాలాపూర్ చౌరస్తాలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ మరి డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా అధ్యక్షురాలు, youth wing president, SCCL president, దాంతోపాటు అన్ని విభాగ అధ్యక్షులు అందరూ పాల్గొన్నారు. మేము కోరుకునేది ఒకటే, కేటీఆర్ గారు దేవుడు మంచి ఆయు ఆరోగ్యాలు శక్తినిచ్చి ఈ 5 ఏళ్ళు ప్రతిపక్షంలో, వాళ్ళ కొత్త కాదు ప్రతిపక్షం అంటే, వాళ్ళు ఎన్నో పోరాడారు 2002 నుంచి కూడా కేటీఆర్ గారు. సో ఆయనకు కూడా న్యూ జనరేషన్ అంటే రేపు భవిష్యత్ తరాలకు ఒక మంచి మంచి నాయకుడు, ఆయనకు ఇంకా శక్తినిచ్చి దేవుడు ముందుకు తీసుకెళ్లి మాలాంటి యూత్ సీనియర్లు కానీ ఆయన వెంబడి ఉండి, ఆయనకు వెంబడి ఉండి మనం అందరం కూడా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ప్రజలకు కూడా మనకు తెలుస్తుంది ఇప్పుడు బీఆర్ఎస్ వాల్యూ ఏంది, కేటీఆర్ గారి వాల్యూ ఏంది, మన హైదరాబాద్ ఎస్పెషల్లీ హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ కి ఎంత నష్టపోతున్నామని ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ రోజు గమనిస్తున్నారు. నిన్ననే చూస్తున్నారు, మన రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్ లో 5 పైసలు రాలేదు. కేసీఆర్ గారు అదే మొత్తుకున్నారు ఎలక్షన్స్ అప్పుడు, ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు, ఏమని, మీరు మాకు ఎంపీ ఒక 5-6 ఎంపీలు ఇవ్వండి, మేము చూసుకుంటాము, మన రాష్ట్రానికి ఏం చేయాలో రాష్ట్ర ప్రభుత్వం రాకపోయినా కేంద్రంలో ఏం చేద్దామని అన్నాడు. ఇప్పుడు అదే నిజమైంది. ఒక 5 నెలలకు 6 నెలలకు అదే నిజమైంది. చూశారు కదా, మన రాష్ట్రానికి ఒక 5 పైసలు ఇయ్యలే. బీహార్ రాష్ట్రాలకు ఇంకో పొరుగు రాష్ట్రాలకు ఇచ్చినంత దాంట్లో మనకు ఒక 5% కూడా. ఇదే కేంద్ర మంత్రులు బండి సంజయ్ ఎప్పుడు మొత్తుకుంటుంటాడు కదా, మన రాష్ట్రం మరి అట్లా ఉన్నప్పుడు ఇట్లున్నప్పుడు కేసీఆర్ గారు. ఇప్పుడు ఏం చేస్తావు బండి సంజయ్, ఇప్పుడు ఏం చేస్తావు? ఫస్ట్ కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్ళు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పుట్టి మొత్తుకుంటే కాదు బండి సంజయ్, ఇప్పుడు నువ్వు పదవిలో ఉన్నావు, ఇప్పుడు నువ్వు మాట్లాడు. రాష్ట్రానికి అన్ని వచ్చినాయి, ఇవి వచ్చినాయి, అన్ని రాష్ట్రాలతో పాటు మనకు వచ్చినాయి అని చెప్పేది కాదు. ఇప్పుడు నువ్వు నిజంగా మేము అప్పుడు అనుకున్నారే బండి సంజయ్ బాగా కొట్లాడుతాడు అనుకున్నాం, కానీ ఇప్పుడు నువ్వు పదవిలో ఉన్నావు, ఇప్పుడు నువ్వు చెయ్యి, ఏం చేస్తావో చెయ్యి. పదవికి రాజీనామా చేస్తావా లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి ఇంకా ప్రత్యేక నిధులు తెప్పిస్తావా అనేది మేము రేపు చూస్తాం. అదే విధంగా వీడికి వచ్చిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తకు నమస్కారాలు తెలుసు. మరొకసారి
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అన్న బర్త్డే కార్యక్రమము మన అమీర్పేట్ కార్పొరేషన్ పార్టీ ప్రెసిడెంట్ కామేష్ అన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ మెంబర్లు, నాతోటి మహిళా నాయకురాలు అందరూ వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను ఈరోజు కేటీ రామారావు అన్న బర్త్డే సందర్భంగా రామన్నకు ఒకటే చెప్తున్నా, అన్న మీరు ఇంకా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. కేసీఆర్ బాబు కొట్లాడిన దానికంటే మీరు ఇంకా తెలంగాణ రాష్ట్రం కోసం కసితో కొట్లాడాలి. మేమందరం అంటే పోయిన వాళ్ళు పోతురన్నా ఉన్నకాడికి గట్టి నాయకత్వం, మేమంతా మీతో పాటు కలిసి నడుస్తాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మేము ఎప్పుడు వెంబడే ఉంటాం, కసితో కొట్లాడతాం. కాబట్టి మీరు ఏం అధైర్యపడే అవసరం లేదు. ఇక రెండు జాతీయ నాయకులు, జాతీయ పార్టీ నాయకులు మేమంటే మేమంటున్నాము. నిన్న బడ్జెట్ లో కేంద్ర బడ్జెట్ లో ఒక్కరు కూడా తెలంగాణకు తెచ్చింది ఏం లేదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా 18 సార్లు ఢిల్లీకి పోయిండు, ఆయన గెలిచి చేసేది ఏం లేదు రాష్ట్రంలో. అంటే ఢిల్లీ పోతుండు, పోయి కూడా ఏం లాభం, జీరో. మన తెలంగాణ రాష్ట్రానికి తెచ్చింది ఏం లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, ఉన్న నాయకత్వం కాడికి, ఉన్న లీడర్ల కాడికి అందరం మనం గట్టిగా రామన్న ఎమ్మడి, కేటీఆర్ బాబు ఎమ్మడి ఉందాం, గట్టిగా పోరాడదాం. మనకు కావాల్సిన హక్కులని, మనకు కావాల్సిన అభివృద్ధిని మనం సాధించుకుందాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సబ్దం.
మాజీ IT శాఖ మాత్యులు, అదేవిధంగా మా పార్టీ నాయకులు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు బాలాపూర్ చౌరస్తాలో కామేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ముందు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు, అదేవిధంగా ఆయనకి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా మహిళా అధ్యక్షురాలు సోదరిమణి సునీత గారికి, మహిళలందరికీ, మా దుర్గా దీప్లాల్ మేయర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మరి అదే విధంగా నిన్న బడ్జెట్ చూసినట్టయితే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ నినాదం వెనక్కి తీసుకుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ ఈ రోజు ఎక్కడుందండి తెలంగాణలో వికాసం? ఈ రోజు మీరు 5 కోట్ల తెలంగాణ ప్రజలు ఆశల్ని అడియాసలు చేస్తారండి. అంటే వాళ్ళ 8 మంది ఎంపీలు, ఇటు రెండు కూడా కేంద్ర ప్రభుత్వ ప్రాంతాల్లో గెలిచినటువంటి కాంగ్రెస్, బీజేపీ 8 మంది ఎంపీలు కూడా, 16 మంది ఎంపీలు కూడా ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి మొండిగా చూపించారండి. సరే, బడ్జెట్ లేకపోయినా కనీసం మినిస్టర్లుగా మీరు ఉన్నారు. సహాయక మినిస్టర్ గా బండి సంజయ్ గారు ఉన్నారు, అదేవిధంగా కేంద్ర మినిస్టర్ గా కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరసి మరి తెలంగాణ ప్రాంతానికి న్యాయం చేకూర్చాలని సరే కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా మా పార్టీ ప్రెసిడెంట్ కామేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీర్పేట్ బాలాపూర్ క్రాస్ రోడ్లో వారి జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన మీర్పేట్ కార్పొరేషన్ మేయర్ దుర్గా దీప్లాల్ చౌహాన్ గారు, అదేవిధంగా నాతోటి కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, పార్టీ నాయకులు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, సెక్రటరీ గారు, బీసీసీఎల్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. దేవుడికి ఒకటే మొక్కుతున్నాం, కేటీఆర్ గారికి మంచి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి తెలంగాణ కోసం ఇన్ని రోజులు తండ్రితో పాటు ఎట్లా కొట్లాడినరో ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉండి ఈ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజలకు ఏమి కావాలనేసి కొట్లాడే శక్తి ఇవ్వాలి. శక్తి ఇచ్చి అదే కాకుండా 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక 15 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీనే ప్రభుత్వంలోకి వచ్చేటట్టుగా మేమందరం కూడా కలిసి వారితో పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గారికి, మా పార్టీ అందరికీ నమస్కారం. మా డిప్యూటీ మేయర్ గారికి, మా పార్టీ ప్రెసిడెంట్ గారికి, మా అన్నలకి, మా అక్కలకి అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ రోజు కేటీఆర్ సార్ బర్త్డే సందర్భంగా కేటీఆర్ సార్ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, ఎప్పుడైనా కేటీఆర్ సార్ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.